నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
బారిష్టర్ పార్వతీశంఇంగ్లండు ప్రయాణంలో 5వ అంకానికి స్వాగతం. రైలు బయలుదేరింది. ఇంకో 10 నిమిషాలకు ఎగ్మూర్ స్టేషన్లో ఆగింది. అక్కడి బంట్రోతును అడిగితే ఇదంతా చెన్నపట్నమేనన్నాడు. ఎంత గొప్ప పట్నమని ఆశ్చర్యపోతూ, ఊరు మధ్య నుంచి కూడా రైలు వేశారు, ప్రజలకేమీ ప్రమాదం ఉండదు కదా అనుకున్నాను. ఇంతట్లోకే నా పెట్టెలోకి నలుగురు అరవవాళ్ళు రాబోయారు. చిలకల్లా వస్తున్నారా నాయనా, అవతలికి దయచేయండి అన్నాను. వాళ్ళు నా మాట వినిపించుకోలేదు. మాట్లాడకుండా తలుపు తీస్తున్నారు. అబ్బాయి, మీకు తెలియదు, ఇది సెకండు క్లాసు, ఇందులో ఎక్కితే జుల్మానా వేస్తారు, అవతలికి వెళ్ళి ఇంకో పెట్టిలో ఎక్కండి అన్నాను. అందులో ఒకడు నా ముఖం కేసి చూసి, నువ్వు ఇక్కడున్నావే, ఫోర్త్ క్లాస్ పెట్టెలో ఎక్కవలసిన మనిషివలే ఉన్నావే, దయచేయి అని వచ్చి రాని తెలుగులో అన్నాడు. వాళ్ళ సాహసం చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. చిత్తం, పెంకితనానికి సౌందర్యానికి మీది పుట్టిల్లు, ఇంక కబుర్లకేమి లోటు గనుక అధిక ప్రసంగం చెయ్యకు, దయచేయి అన్నాను. నేనన్నదంతా వాళ్లకు బాగా అర్థం కాలేదని తోచింది. ఎందుచేతనంటే వాళ్ళు నా మాట వినిపించుకోనట్టుగా నటించారు. సరిదా అయ్యా, నీవు జాస్తి వాయాడకయ్యా, మాకు తెలుసును అన్నాడొకడు. ఇంతట్లోకే గార్డు అలా వెడుతున్నాడు. వీళ్ళని అవతలికి గెంటి వెయ్యమని చెబుదామని ఒక కేక వేశాను. వాడు నా మాట వినిపించుకోకుండా చక్కాపోయాడు. ఇంతట్లోకే వీళ్లకు తోడు ఇంకో ఆయన చేరాడు. ఆ వచ్చిన ఆయనకి తోటివాళ్ళు ఈ సంగతంతా చెప్పారు. నాకు ఇంగ్లీష్ రాదనుకున్నారు కాబోలు. ఒట్టి పల్లెటూరి దద్దమ్మలా ఉన్నాడు. గార్డుకి ఓ రూపాయో రెండో చేతిలో పెట్టినట్టున్నాడు. ఇంకా పాపం పెట్టంతా తనదేననుకుంటున్నాడు అని అనుకున్నారు. నేను గార్డుకు రూపాయి ఇచ్చినట్టు వీళ్ళకెలా తెలిసిందా అనుకుని, అనవసరంగా ఆట్టే మాట్లాడకండి, చెన్నపట్నం అంత ఊరు కాకపోయినా నేను నర్సాపురంలో చదువుకున్నాను, నేను గార్డుకి ఏమీ ఇవ్వలేదు. మీ వైఖరి చూస్తే తెలియక పొరపాటున సెకండ్ క్లాస్లోకి వస్తున్నారేమోననుకుని మీ మేలు కోరి చెప్పాను. మీరు ఈ టిక్కట్లే కొనుక్కున్నట్లయితే ఇందులోకే రావచ్చు, నా అభ్యంతరం ఏమీ లేదు అన్నాను. దర్జాగా గార్డు రూపాయి పుచ్చుకుని మోసం చేశాడు కదా అనుకున్నాను. పైగా అనవసరంగా వీళ్లతోటి పేచీ కూడా ఎందుకు అనుకున్నాను.
పేచీ పెట్టినా ఏమీ లాభించేటట్టు కనిపించలేదు. నేను అనవసరంగా దెబ్బలాడే స్వభావం కలవాడిని కాను. అందులో లాభించేదేమీ లేదని తెలుసుకున్న తరువాత అసలే పేచీలోకి దిగను. ఒకవేళ పొరపాటున దిగినా తక్షణం గౌరవంగా ఇంగ్లీష్ వాళ్ళు యుద్ధంలో తమ పని మరోలాగా అవుతుందనుకున్నప్పుడు మర్యాదగా యుక్తిగా వెనక్కి తగ్గుతారని మా మాస్టర్ చెప్పినట్లు నేను అటువంటి సందిగ్ధ సమయంలో వెనుకంజ వేస్తాను. కానీ అనవసరంగా గార్డుకు రూపాయి ఇచ్చినందుకు మాత్రం చాలా విచారంగా ఉంది. ఏమంటే పైకి మరోలాగా కనపడ్డా నేను బహుజాగ్రత్త మనిషిని. అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు. అలా అని సమయం వచ్చినప్పుడు వెనక్కి తీసేవాణ్ణి కాను. కానీ మంచో చెడో కొంచెం దూరాలోచన కలవాణ్ణి కనుక ఒక్కటే పద్ధతి పెట్టుకున్నాను. ఒకటి వేసి 10 లాగాలనే పద్ధతిలో వాణ్ణి. అందుకే వాడేమనుకున్నా నేను వట్టి వెర్రివాణ్ణి అనుకున్నా గార్డుకు ఒక రూపాయి ఇచ్చాను. రూపాయి పోయినా దూర ప్రయాణం కనుక ఇరుకు లేకుండా సౌఖ్యంగా నలుగురెక్కే పెట్టెలో నేను ఒక్కడనే కూర్చోవచ్చు కదా అనుకున్నాను. కానీ నా జన్మలో ఈ ఒక్కసారి మట్టుకు మోసపోయాను. అదివరకెప్పుడు ఇంత దొంగను చూడలేదు. ఇప్పుడు పెట్టెలో ఇంకొకరెక్కారనే విచారం లేదు. నాకు పట్టుకున్నదేమిటంటే నిష్కారణంగా వాడు నన్నెందుకు ద్రోహం చెయ్యాలి అని. కావాలంటే దేహి అని చెయ్యి చేస్తే లేదంటానా? నేనేమంత కష్టసుఖాలెరగని వాడినా? కాదే. మానవ స్వభావంలో ఎంత దుర్మార్గం ఉంది. అందులోనూ వాడు దొర కూడాను. అంత మోసగాళ్ళు గనుకనే వాళ్ళింతటి రాజ్యం సంపాదించగలిగారు. లేకపోతే వాళ్ళ అబ్బతరమా తాతతరమా? అందుకనే గొప్ప గొప్ప వాళ్ళంతా బోడే నారాయణరావు ప్రభృతులు వీళ్లను దేశంలో నుంచి వెళ్ళగొట్టాలని చూస్తూ ఉన్నారు. పోనీ మనబోటి వాళ్లే వాళ్ళు కూడాను. నా పెట్టెలో ఎక్కినందువల్ల నాకు నష్టమేమీ లేదు, గార్డుకిచ్చిన రూపాయి తప్ప. అయినా ఎక్కిన వాళ్ళు ఏ తెలుగు వాళ్ళో అయితే కాస్త మాటామంతి ఆడడానికి, కష్టము సుఖము చెప్పుకోవడానికి వీలుగా ఉండేది. అదేదీ లేకుండా కల్లోకొచ్చే రూపు గ్రామసింహాలు వాదించుకుంటున్నట్లు సంభాషణ వీళ్ళూను. ఈ అరవ్వాళ్ళు వచ్చారేమా అని మట్టుకు మహాకష్టంగా ఉంది నాకు. చెప్పొద్దు మరి. ఇంతట్లోకే రైలు బయలుదేరడానికి గార్డు ఈల వేశాడు. ఈ వచ్చిన నలుగురైదుగురిలోనూ ఆఖరున వచ్చిన ఆయన ఒక్కడే లోపలికొచ్చాడు. తక్కిన వాళ్ళంతా ఊరికే ఈయన్ని సాగనంపటానికి వచ్చినట్టుగా అనిపించింది. ఒక్కడే అయినప్పుడు ఆయనలో ఆయన మాట్లాడుకోలేడు కదా. మాట్లాడితే నాతోనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకుండా ఊరుకోవాలి. అందుచేత ఎలాగైనా పర్వాలేదనుకున్నాను.
రైలు బయలుదేరింది. చాలా దూరం వరకు చిన్న చిన్న స్టేషన్లు దగ్గర దగ్గరలో చాలా ఉన్నాయి. అక్కడెక్కడా రైలు ఆగలేదు. రైలు ఆగనప్పుడు మధ్యన ఇన్ని స్టేషన్లు ఎందుకు కట్టారా అనుకున్నాను. పెట్టెలో కూర్చున్నాయన్ని అడుగుదాం అనుకున్నాను, కానీ ఇదివరకే పల్లెటూరు దద్దమ్మా అన్నాడు. ఈ ప్రశ్నేస్తే ఇంకా ఏమంటాడో అనుకుని ఊరుకున్నాను. కానీ చెన్నపట్నం పొలిమేరెక్కడో మట్టుకు చెప్పండని కోరాను. ఈ చిన్న చిన్న స్టేషన్లన్నీ చెన్నపట్నంలో చేరినవే అని చెప్పాడు. ఇంగ్లండ్ కంటే కూడా చెన్నపట్నమే తప్పకుండా పెద్దదనుకున్నాను. ఈ ఊళ్ళో బంధువులు స్నేహితులు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాలంటే పొరుగురు ప్రయాణంలాగే ఉంటుంది కదా అనిపించింది. ఊరికి ఒక చివర ఉద్యోగస్తులు, రెండో చివర ఆఫీసు ఉంటే అక్కడికి వెళ్ళడం ఎలాగా అనుకున్నాను. పోనీ అన్ని స్టేషన్లు ఉన్నాయి కదా అని రైలు ఆగదు. ట్రాముకార్లైనా ఊరంతా ఉన్నట్టుగా కనిపించదు. ఇంక వీళ్ళు ఏ ఎద్దుల బండో జట్కా బండో ఎక్కితే ఆఫీసుకి వెళ్ళడం ఎప్పుడు, అక్కడ పని చేయడం ఎప్పుడు, మళ్ళీ ఇంటికి రావడం ఎప్పుడు? రాకపోకలకే వీళ్ళ జీతంలోనూ జీవితంలోనూ సగం సరిపోతుందే, ఎలాగా అనుకున్నాను. పోనీ పని పాటల సంగతి అలా ఉండగా ఇందులో పెద్ద ఉద్యోగస్తులు చిన్న ఉద్యోగస్తులు కూడా ఉంటారాయను. నెలకు ఏ 15 రూపాయలో సంపాదించుకునే గుమాస్తా బతకడం ఎలాగూ? ఇంత దూరం వాడు రోజూ రెండుసార్లు నడుస్తాడా, బండెక్కుతాడా? బండెక్కేటట్టయితే వాడు నెల రోజులు కష్టపడి చెమటోడ్చి సంపాదించింది ఒక్కరోజు బండికే సరిపోతుందే. పొద్దున నా దగ్గర బండివాడు మైలుకు రూపాయి చొప్పున గోబలు వడేసి పుచ్చుకున్నాడే. ఇంక వీళ్ళు తెచ్చింది కాస్త బండికే పెడితే పెళ్ళాలకి పిల్లలకి ఏం మిగులుతుంది అనుకున్నాను. అవడానికి వాళ్ళు తినడం పులుసు చారు మెతుకులు అయినా దానికి కూడా కొంత కావాలి కదా. ఎంతసేపు ఆలోచించినా నాకేమీ ఉపాయం తోచలేదు. నేనైతే సూక్ష్మబుద్ధి కలవాణ్ణే కానీ ఈ సమస్య మాత్రం విడగొట్టలేకపోయాను. ఏమీ తోచక నా తోటి ప్రయాణం చేస్తున్న పెద్ద మనిషి ఎవరో ఓసారి చూద్దామనుకుని అదివరకు బయటకు చూస్తున్న వాణ్ణి లోపలికి తిరిగి చూశాను. ఆయన నాకేసి అదివరకే నిదానంగా చూస్తున్నాడు. మా ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మీదే ఊరండి అని అడిగాడు ఆయన. నర్సాపురం అన్నాను. మా ఊరు నర్సాపురం కాకపోయినా మొగలితుర్రని చెబితే ఆయనకు తెలియకపోవచ్చు. మళ్ళా అదెక్కడనడగడం, నేను చెప్పడం, ఇదంతా ఎందుకని నర్సాపురం అంటే చులాగ్గా తెలుస్తుందని ఇలా చెప్పాను.
మీరెందాకా వెళుతున్నారన్నాడు. ఏవో సామాన్యంగా తరచూ వెడుతూనే ఉంటాననే భావం కలిగేటట్టు ఇక్కడికే కొలంబో దాకా వెడుతున్నాను అన్నాను. అలాగా అని నాకేసి నిదానంగా చూసి, కొంపతీసి ఇంగ్లండ్ వెళ్ళడం లేదు కదా, వాలకం చూస్తే అలా కనిపించట్లేదు కానీ అంతకంటే కొలంబో వెళ్ళవలసిన పని ఏమీ కనిపించదు మరి అన్నాడు. అలాగా అండి, నా వాలకం ఎందుచేత అలా కనిపించటం లేదు, అందులో తమరేమి లోటు కనిపెట్టారు అన్నాను. అబ్బాయి, మీ తెలుగుదేశంలో చిన్న కథ ఉంది. ఒక శాస్త్రులు గారు ఊరికి వెడుతున్నారుట. ఆయన్ని చూసి ఓ తుంటరి కుర్రాడు, ఏమండోయ్ తిమ్మన్నగారు, ఎందాకా దయచేస్తున్నారు అన్నాడట. నాయనా, నీవెవరో జ్ఞాపకం రాకుండా ఉంది, నన్నెక్కడెరుగుదువు, నా పేరెవరు చెప్పారు అని అడిగాడట ఆయన. అడుగుతే వాడు నవ్వుతూ, అయ్యా, నేనిదివరకు ఎప్పుడూ తమ దర్శనం చెయ్యలేదు, అయినా తమ ముఖం చూస్తే తమ పేరు తిమ్మన్నగారే అయ్యుంటుందని ఊహించాను. నా ఊహ నిజమైందని చక్కాపోయేట. అలాగా, నువ్వు వేరే అడగాలా నాయనా? సరే, దానికేమి లేండి, అసలేం కనిపెట్టారేమిటి అన్నాను. చెప్పనా, నిజం చెప్తే నువ్వేమన్నా అనుకుంటావేమో అన్నాడు. పర్వాలేదు చెప్పండి అన్నాను.